ఏందో లే, చెప్పేది సరిగ్గా చెప్పిందిలే.
దానికోసం 6 నెలలు అసలు ఎక్కడ కానీ నిద్ర చేయండి. ఉన్నీలే, ఇంకెట్లా నువ్వు ఇష్టపడి తెచ్చుకున్నావు అన్నా. వాళ్ళే వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు, వాళ్ళు అదే పనిగా నాకు కాయాసపడినారు, ఇంకేం చేద్దాము అన్నాడు.
పగ్గం ఈ పక్కకి, ఆ పక్కకే ఉండాలా. వాళ్ళకి యా పక్క కావాలంటే ఆ పక్కకు పట్టించు. సంతోషం పట్టుకోయా. పద. హే. చల్. హే, చల్. చల్, చల్. హే. ట్రర్. నిదానంగా అవన్నీ. హే. హ. హై.
వీడియో తీస్తున్నావా?
ఉన్ని పదా ఏమే? మన దగ్గర ఉంటుంది వజ్రం చూడండి అని.
ఎంత పెట్టచ్చు ఈ ఆవుకి మీ అందాజు?
అంతే. ఏం దానికి మహారాష్ట్ర సరుకు ఇంచుమించు ఉంది, అది ఒకటికి పైనే ఉంది. సంతలోకి పోయినామంటే వెళ్ళిపోతుంది హైదరాబాద్. హైదరాబాద్లో ఇడిచిపెట్టరు దీన్ని. హే!
పొద్దున్నే మన 4 గంటలకు వచ్చినా లైట్లు వేసుకుని తినేస్తారు. పిల్లలు అన్నీ ఎత్తేస్తారు.
యో, హైదరాబాద్ వాళ్ళు, మహారాష్ట్ర వాళ్ళు వదలరు దీన్ని.
వాడు దుడ్డు భయపడ్డా.
1.5 చెప్పొచ్చాడ. 1.5. హే! ఎంత? 1.5 చెప్పి కూర్చుంటే 1000, 2000 కమిషన్ పెట్టి అట్లా అట్లా వాళ్ళు అమ్మేస్తారు.
కమిషన్ లేదు మామ. గణేష్ అనుకో, రెండు అనేసామంటే.
రెండు కాదు పో, ఐదు కూడా ఇవ్వాల.
ఒక టైం ఇవ్వాల.
ఐదు. వాడు చెప్పేస్తాడు, నాకు 5000, ఇంత ఇంత ఇప్పించేస్తా. ఎంత నమ్మని 5000 ఇచ్చేయమంటాడు. అట్లా కూడా 1.5 అమ్మనిలే 5000 ఇచ్చేయాల. 1.40 అమ్మిని 5000 ఇచ్చేయాల. లేదు, వాడే ఎత్తుకొని పోయి 10,000 సరి చేసుకుంటాడు. 10,000. ఎంత నమ్మని? లేదు, ఆ బండి ఎక్కిస్తాము, ఆడ గునాదికి వేస్తాము.
ఎట్లో పదా, ఏం అదేమి ఎక్కువ కాదు తక్కువ కాదు.
తిరిగే కొద్దీ అయిపోతుందన్నా.
ఏంది లేవులే పద, ఏడ అంత మట్టు కావు. నీ ఎట్లో నువ్వు తెలిసింది కాబట్టి ఇప్పుడు వచ్చి, లేకపోతే వాళ్ళు వచ్చేసిందిరా.
ఇప్పుడు నేను ఆలోచించింది
నిన్న చింతామణి వాళ్ళు వచ్చి 1.15 అడిగేసుకున్నారు.
అంతే ఇంకా, అంతే చెప్పలేము ఇంక, అయిపోయా. ఇంక లెక్కేసుకో.
కాదన్న, పోయేటప్పుడు కూర్చునింది ముందుకేమో. లక్షణంగా ఇచ్చా.
యాలా?
1000 రూపాయలు ఏమైంది?
1000కి 2000 గోదావరి అదే.
పోయేటప్పుడు మంచి ఉంది. ఇంకా గట్టిగా.